మీ అని పిలిచి వెయిటింగ్ అందుకే ఈ మీటింగ్ ఇంతకీ ముంబై నుంచి వచ్చిన కొత్త క్రియేటివ్ డైరెక్టర్ ఎక్కడా పిచ్చెక్కించే కాన్సెప్ట్ చెప్తానని మూడు నెలలు తప్పించుకు తిరుగుతున్నాడు ఏడాడు ఫైల్ వచ్చి నువ్వా అడి చూస్తావు ఫైల్ ఓపెన్ చేసి కాన్సెప్ట్ చూడు భయపడుతున్న బూత్ బంగ్లానా వరుసగా భయపడుతున్న శవాల మహల్లో మిస్ట్రీయా మళ్లీ వెలుగులో వచ్చిన మహల్ దయమా దీని అర్థం ఏంటి అయితే అందరూ క్లియర్ గా వినండి ఇప్పుడు మనం చేయబోయే ప్రోగ్రామ్ పేరు దెయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు ఇప్పుడు మన రాష్ట్రం అంతా ఆ మహల్ వైపే చూస్తోంది అందులో దెయ్యం ఉందో లేదో అనేది అందరిలో జరుగుతున్న భారీ డిస్కషన్ ఇప్పుడు మనం ఏం చేయాలి ఏం లేదు ఫస్ట్ మనం ఆడిషన్స్ కండక్ట్ చేసి అందులోంచి ఏడుగురిని సెలెక్ట్ చేసి ఆ ఏడుగురిని ఏడు రోజుల పాటు మహల్లో ఉండేలాగా కండిషన్ పెడదాం దెయ్యం ఉందో లేదో అని ప్రూవ్ చేసిన వాడికి మూడు కోట్లు ప్రైజ్ మనీ ఇచ్చేద్దాం తెచ్చినట్టు సేటంతా అంతా టీవీలకి అతుక్కుపోద్ది దెబ్బకి మన ఛానల్ రేటింగ్ ఆకాశంలోకి మన దూసుకోపోద్ది ఇచ్చేసారు కదా పర్మిషన్ పోలీస్ కమిషనర్ పర్మిషన్ లెటర్ జస్ట్ ఒక యాడ్ ఎంత మంది భయం లేని వాళ్ళు వస్తారు దయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు మీ లద్దా అయితే సరికొత్త రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయండి మూడు కోట్లు మీ సొంతం చేసుకోండి చూసారా ప్రోమో రెస్పాన్స్ క్రియేటివ్ డైరెక్ట్ స్ట్రెంత్ అంటే అదే మరి ఇప్పుడు చూడండి ఒక్కొక్కరిని ఎలా ఏర్తాను మిస్టర్ క్రియేటివ్ యా ప్రోగ్రామింగ్ కదా నేనా మూసుకుంటే మేము చూసుకుంటాం ఫస్ట్ కంటస్టాండ్ ఏంటి ఖైదీలో చిరంజీవిలో ఉన్నాడు పర్సనాలిటీ ఉంటే సరిపోద్ది ఏంటి ఇది ఉండక్కర్లే అడగండి నీ పేరేంటమ్మా అశ్విన్ అంటే పేరులో విన్నుంటే షోలో విన్ అయిపోదామనే నా అవసరం నన్ను గెలిపిస్తుంది ఈ అవకాశాన్ని నేను వదులుకోను ఫిక్స్ కుర్రోడు చాలా కాంపిడెంట్ గా ఉన్నాడు మన షోకి ఎలాంటి కావాలి సెలెక్ట్ చేయండి ఏంటి సెలెక్ట్ చేసేది ఏం అడగకుండా సెలెక్ట్ చేస్తారా మరి అడగండి నీ జీవితాన్ని మార్చిన సంఘటన ఏదైనా ఉంటే చెప్పబోయా ఏం చెప్పుకునే వెళ్ళిపోతానండి ఈడ రిజెక్ట్ చాలు వాళ్ళ చాలా విషయం ఉంది బొలుపు కూడా ఉంది ప్రోగ్రామింగ్ అట్టగా చెప్తున్నాడు వాడి నుండి సరిచాయిలే హదే మ్యాక్స్ వచ్చేవాడికి పిచ్చిక్కిస్తాడు చూడు ఆహ్ ఎక్కించు ఆ ఈడ శ్రష్ పూర్తి అయిపోయిన వాళ్ళు ఉన్నాడు అది మరి మన ప్రోమో రెస్పాన్స్ నమస్కారం సార్ ఆహా నమస్కారం నమస్కారం పేరు చెప్పు మీ పేరు నాకైతే తెలుస్తుంది సార్ నేను అడిగింది నీ పేరు అక్కడ రాసు చెప్పరా అంటే చెప్పుకునేంత గొప్ప పేరేం కాదు సార్ నువ్వు ఎప్పుడు ఇంతేరా ఎప్పటికింతే బెళ్ళప్ అంతే మరి ఇంటర్వ్యూ ఉంటాంత ఈజీ కాదు నన్ను చూసి నేర్చుకో ఇటు అటు ఏం ఫైనాన్స్ చేద్దాం అనుకున్నా చేయకూడదు అన్నారు దానికి టెన్త్ క్లాస్ పాస్ కావాలంట కదా ఆడిల్లా నుంచి పేరు చెప్పట్లేదు ఆడితో పేరు చెప్పి చూద్దాం నీ పేరేంటి పండుగాడు ఈడు కొడితే దెబ్బే తగలదు పండుగాడు ఏంట్రా ముద్దు పేరు సార్ ముద్దు పేరు బొద్దు పేరు పక్కన పెట్టి అసలు పేరు చెప్పా ఆ చెప్తున్నాను సార్ వీర వెంకట సత్యనారాయణ అన్నవరప్రసాద్ ఏడుకొండలవాడ వెంకటరమణ నారాయణ గోవింద ఒడ్డి కాసులవాడ ఆపద ముక్కలవాడ అలవేల మంగ సమేత గోవింద పద్మావతి సమేత గోవింద తిరుచానూరు గ్రామదేవత గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం శ్రీ సచిదానంద సమత సద్గురు సాయినాథ్ గోవిందా గోవిందా పేరు చెప్పండి పద్యం చెప్పవేంట్రా ఇంతేనా ఇంకేమైనా ఉందా అంటే మధ్యలో కాణిపాక వినాయకుడు మర్చిపోయిందంట సార్ ఎవరు మా నాయనమ్మ మీ నాయనమ్మ బతికే ఉందా ఉంది సార్ నిన్ను నీ కేసు చేస్తా కొంట పేరు రాయకుండా సు నేను వదిలేసినా కదా మీరు వదిలేయండి నా పేరంతే అంటే నీకు ముందు వెనక ఏది లేదా ముందు మీరున్నారు వెనక చాలా మంది ఉన్నారు నేను అడిగింది నీ పేరుకు ముందు వెనక ఏది లేదా అని అబ్బా బాలే త్రిపుర సుందరి చాలా నాకు ఆ పేరు మీద ఇంట్రెస్ట్ లేదు మీరే ఏ పేరుతో పేర్చే నాకు ప్రాబ్లం లేదు ఆవేశం వద్దు పప్పి ఆప్షన్స్ ఇచ్చావు కదా ఏదైనా స్వీట్ నేమ్ ఉంటే చెప్పండి సార్ స్వీట్ నేమ్ అంటే తినే స్వీట్ కాదు డైరెక్టర్ అమ్మాయికి స్వీట్ గా ఉండే పేరు చెప్పండి బాలా ఓకేనా యూఆర్ సెలెక్టెడ్ థ్యాంక్ యూ నాకు ఓకే నెక్స్ట్ కుర్రోడు మంచి ఎర్రగా బుర్రగా సోవన్ వాళ్ళు ఉన్నాడు మీకు అందరు హీరోలోగానే కనపడతారు మీరు తప్ప డాక్టర్ నందన్ మీరు డాక్టరా ఎస్ మరి డాక్టర్ ఏంటి రియాలిటీ షోలో రియాలిటీ ఏంటో తెలుసుకోవాలని వచ్చా వాట్ ఆర్ యూ టాకింగ్ ఆ మహల్లో ఆరు నెలల క్రితం చనిపోయిన ఆ ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని ఈ డాక్టర్ లేడు డిటెక్టివ్ ఉన్నాడు మనకు కావాల్సింది కూడా ఎలాంటి వాడే మీలాంటి వాళ్ళ కోసమే ఈ షో డిజైన్ చేసింది మీరుంటేనే మహల్లో దాగి ఉన్న నిజాలన్నీ బయటపడతాయి యు ఆర్ సెలెక్టెడ్ థ్యాంక్స్ గుడ్ లక్ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ నెక్స్ట్ అబ్బు ఈడవాడు టూత్ పిక్ లొంగి ఉంది నీ పేరేంటమ్మా శివుడ్డే గుంటూరు జిల్లా పేద కోర్పాటి శివుడ్ నీ పేరుకి నీ పర్సనాలిటీకి ఏమైనా సంబంధం ఉందా ఆ దయ్యాన్ని చూసామంటే భయపడి చచ్చిరుకుంటాం ముందుగడిచి పార్పు దైయమనే దాన్ని గొంతు నొక్కి పిసుకుతా భయమనే దాన్ని కాల్తో అంతా మనిషి కూడ పోగలరు నీ రాదు లోపల రాయల్ కూడా లేదు యా యూ ఆర్ సట్టే బావుకి తెలుసు థ్యాంక్ యూ బాయ్ బాయ్ ఎటిగ్రె డాక్టర్ అడికి రాయలే లేదు మనిషి ఒకసారి నేను కూడా వేసుకోలేదు కదా చెప్పాను కదా సార్ నా పాదాలకు మీ నమస్కారాలు లేదా నా ఫాదర్ ఫాదరు నేను ఇంకా బ్యాచులర్ నే సృష్టి కారణం టైం ఉందండి సృష్టి శాంతించి బిడ్డా పట్టలో ఉన్నావు మరి గట దెయ్యాలను భయపెట్టడానికి సెటప్ నువ్వు మైదానమా కాదు ఎమ్మవై దానో మీరే కలిపి చదివి అంట్రా నువ్వు ఏం చేస్తుంటావ్ నాను ప్రేమిత్తుంటాను ఎవరిని ప్రపంచాన్ని అందులో నాను ఉన్నాను మీరు అన్నారు నీరు అన్నం పెడతాను రాబోవాలోజు మమ్మల్ని తీసే పర్వాలేదా పైబడి చెప్పి తీపించేత్తంలే సరే నువ్వు గెలుస్తావు నమ్మకం ఉందా ప్రభు ఆద్యం ఉంటే పాయిచిని కూడా పాయిచం అయిపోద్దినైనా అంత అని చూసుకుంటారులే వెరీ గుడ్ సిలిగేషన్ ప్రశ్నలకు సింపుల్ గా సమాధానం చెప్తావు యు ఆర్ సెలెక్టెడ్ ఓ ప్రభు ఈ బుర్ర తక్కువ గొర్రె పెట్టాలని నువ్వే కాపాడుతు ఇలా గొర్రె అని పిలుచు అక్కడ బర్ర వచ్చి చూడు కరెక్టే నీ పేరేంటమ్మా బుజ్జిమ్మ ఏంటి అదే పేరా ఈ పేరు తవర్లరా పేరు గురించి ఎందుకులే గానీ ఈ సైజ్ చేసుకుని ప్రైజ్ కూడా

పిల్ల ఫ్రూట్ మార్కెట్ లో ఉంది చూడు మనకి అడుగు దానిమ్మ పండు లాగా ఉన్నావు దాని అమ్మ రిస్క్ అవసరమా రిస్క్ లేకపోతే కిక్ లేదు సార్ నేను ఈవిల్స్ పవర్ మీద రీసెర్చ్ చేస్తున్నా ఈ షో నా రీసెర్చ్ కి హెల్ప్ అవుతుంది అందుకే వచ్చా సూపర్ యులెక్ట్ థ్యాంక్ యూ ఇదే రియాలిటీ షో లొకేషన్ మీరందరూ ఏడు రోజుల పాటు స్టే చేయాల్సిన మహల్ ఈ షోలో కొన్ని కండిషన్స్ ఉన్నాయి మీలో ఎవరైనా రియాలిటీ షో నుంచి క్విట్ అవ్వాలనుకో మూడో రోజు ముందే క్విట్ అయిపోవాలా నాలుగో రోజు నుండి మీకు అవకాశమే లేదు మీకు ఎవరికైనా ప్రాణహాని జరిగితే మా ఛానల్కి కి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు ఏంటండ్రి నాకు ఈ పరీక్ష సో మీరందరూ చావుకు తెగించి ఈ షోలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది అండ్ వన్ మోర్ థింగ్ ఎవ్వరూ కూడా వాల్యూబుల్స్ క్యారీ చేయకూడదు ఈ ఏడు రోజుల పాటు బయట ప్రపంచంతో సంబంధం పెట్టుకోకూడదు ఈ మహల్లో ప్రతి గదిలో సీసీ కెమెరాలు ఉన్నాయి మీరు చేసే ప్రతి యాక్టివిటీ మాకు తెలిసిపోద్ది కెమెరా లేని లొకేషన్స్ ఆ మహల్లో మూడున్నాయి ఒకటి ఔట్ హౌస్ లోపల రెండు పాడుబడ్డ బావి మూడు ద డేంజరస్ హిస్టారికల్ మిస్ ప్లేదం మీ అసలు మీ ఛానల్ ఇంటెన్షన్ ఏంటి దెయ్యం ఉందనా లేదనా ఉందనుకుంటే మీరు ఈ ప్రోగ్రామ్ పెట్టాల్సిన అవసరం లేదు లేదనుకుంటే మీరు మమ్మల్ని ఇంతేలా భయపెట్టాల్సిన అవసరం లేదు యాక్చువల్లీ ఈ భయపడ్డం కూడా మీ ఛానల్ వ్యూషిప్ పెంచుకోవడానికేనా చూడు మిస్టర్ అశ్విన్ అండ్ నందు మీరు భయపడడం భయపడకపోవడం దెయ్యం ఉందా లేదా అని ప్రూవ్ చేయడం ప్రూవ్ చేయకపోవడం అది మీ పని జాగ్రత్తలు చెప్పడం కండిషన్ చెప్పడం అనేది మా పని అండర్స్టాండ్ దమ్ముంటే వచ్చి సంతకం పెట్టండి లేదా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంతే